South India Shopping Mall festival and wedding celebrations సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈ రోజు మనతో ఉన్నారు డాక్టర్ లక్ష్మి గారు, general physician, MD in Ayurveda. So చాలామందికి బాడీ మీద పులిపెర్లు అంటూ ఉంటారు కదా, కొంతమందికి చాలా చిన్నగా వస్తుంటాయి, కొంతమందికి ఫేస్ అంతా కూడా పెద్ద పెద్దగా కనిపిస్తూ ఉంటాయి, చూడడానికి కూడా కొంచెం ఆడుగా ఉంటాయి. ఇక్కడ నెక్ మీద కానీ హ్యాండ్స్ మీద కానీ రేర్గా వస్తూ ఉంటాయి. మరి దీనివల్ల చాలామంది మన పాత వాళ్ళు అనేది ఏంటంటే ఎక్కువగా వస్తే చనిపోయే అవకాశం ఉంటుంది అని చెప్పి, మరి దీని గురించి ఇది ఏదైనా డెఫిషియన్సీ వల్ల వస్తుందా లేకపోతే దీన్ని నార్మల్ లైట్ తీసుకోవచ్చా, ఈ విషయం గురించి మాట్లాడదాము. నమస్తే మ్యామ్.
నమస్తే.
సో అవేర్నెస్ పెరిగిన తర్వాత ఏంటంటే మనకి గూగుల్లో కానీ యూట్యూబ్లో హెడ్ఏక్ వస్తుంది ఎందుకు అని సెర్చ్ చేస్తే అది ఒక 100 కారణాలు చూపిస్తుంది. అందులో ఏదో ఒకటి మ్యాచ్ అవుతుంది, వీళ్ళు దానికి భయపడుతూ ఉంటారు. సో ఇట్లా ఈ చాలా చిన్న విషయాలు, హెడ్ఏక్ ఎందుకు వస్తుంది, నాకు జలుబు చేసింది ఎందుకు తగ్గట్లేదు, నిజంగా అలాంటివే ఎక్కువ చేస్తున్నారట గూగుల్లో కూడా. చాలా సిల్లీగా ఒక 2-3 డేస్లో తగ్గిపోయేవి కూడా. ఈ పులిపెర్ల విషయంలో కూడా మనం ఆ పాత వాళ్ళు అంటూ ఉండేవాళ్ళు, సమ్ ఏదైనా చనిపోతాంలే త్వరగా అందుకే వస్తున్నాయి ఇట్లా అని చెప్పి. సో ఇది ఏదైనా డెఫిషియన్సీనా లేకపోతే ఏంటి, ఎందుకు వస్తాయి?
జనరల్గా ఏంటి అంటే స్కిన్ ట్యాగ్స్ అంటారు వీటిల్ని, పులిపేర్లని. వీటిలో కొన్ని రకాలు ఉంటాయి అన్నమాట. యాక్చువల్లీ అంటే మన స్కిన్కి కరెక్ట్గా అదే కలర్లో ఉండేవి వస్తుంటాయి, కొన్ని నల్ల నల్లవి కూడా వస్తుంటాయి అన్నమాట. పులిపేర్లు కొంచెం బుడుపులు బుడుపుల్లాగా వచ్చేవి కూడా. వీటిలో మెలనోమాస్ ఉంటాయి, ఇన్ జనరల్ స్కిన్ ట్యాగ్స్ ఉంటాయి. ఈ జనరల్ స్కిన్ ట్యాగ్స్ ఎక్కడ వస్తాయంటే మనకి తడి ఉన్న ప్రదేశాలు, రెండు ఆర్గాన్స్ రాపిడ్ అవుతున్న ప్రదేశాలు, జనరల్గా ఏంటంటే సంకల్లో, బ్రెస్ట్ కింద, ఇట్లా ఈ నెక్స్ ఈ పార్ట్స్లో జనరల్గా రబ్ ఎక్కడ అవుతుందో అక్కడ చిన్న చిన్న స్కిన్ ట్యాగ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఇవి జనరల్ స్కిన్ ట్యాగ్స్. అవి ఏంటి అంటే కారణం ఏంటి అని జనరల్గా అంటే ఇది హెల్దీగానే ఉన్న వాళ్ళకి కూడా వస్తుంటాయి ఇట్లాంటి స్కిన్ ట్యాగ్స్. సో అక్కడ ఏదో రాపిడి జరుగుతుంది, సో అలాంటి ప్రాబ్లమ్స్ వల్ల ఉండుండొచ్చు. This is a normal skin tags. అలా కాకుండా కొంచెం ఎక్కువ ఎక్కువ వస్తుంటాయి అన్నమాట. ఈ ఎక్కువ ఎక్కువ వస్తున్నప్పుడు మనకేంటంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అని అంటాం. ఈ షుగర్ వ్యాధిలో మనకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే ఏంటో తెలుసుకుందాం ఫస్ట్. మన బాడీలో ఇన్సులిన్ ఉంటుంది, ఎంత కావాలో అంత ఉంటుంది. నువ్వు ఎంతన్నా తిను, కానీ అది అరిగించే లెవెల్లోనే ఉంటుంది. కానీ మన బాడీ సెల్ దాన్ని యాక్సెప్ట్ చేయదు. అంటే మన ముందు వస్తువు కనపడుతుంది ఉంది, బట్ మనం అది తీసుకోలేకపోతున్నాం అనమాట. కారణాలు దీనికి ఈ సెల్కి చుట్టూ ఏదైతే ఉందో అది ఎక్సెస్ ఫ్యాట్ వల్ల దాని ఏవైతే పార్ట్స్ ఉన్నాయో మనకి రిసెప్టార్స్ అంటారనమాట. అంటే రిసీవ్ చేసుకున్నప్పుడు మనం చేతులు కట్టేసి ముందు వస్తువు పెడితే మనం తీసుకోగలుగుతామా? సో అలా. సో మన సెల్ చుట్టూ కూడా అది కవర్ అయిపోయి ఉంటుంది. సో కొంచెం ఒబేస్ వాళ్ళకి, కొంచెం ఎక్సెస్ అండ్ ఎక్సెస్ ఫ్యాట్ ఉన్న వాళ్ళకి, ఎక్సెస్ ట్రైగ్లిజరైడ్స్ ఉన్న వాళ్ళకి, ఈ ఎక్సెస్ ఎల్డిఎల్ లెవెల్స్ ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే ఆ సెల్ అనేది అది రిసీవ్ చేసుకోలేకపోతుంది అనమాట. సో దీన్ని ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటారు. చాలా మందికి రెసిస్టెన్స్ అంటున్నారు కానీ అంటే ఏంటో తెలియదు.
ఏంటని తెలీదు. అవును.
ఇది ఇన్సులిన్ రెసిస్టెన్స్. సో దీని నుంచి మనం బయటపడాలంటే ఒకటే ఒక మార్గం, మనం ఎక్సర్సైజ్ చేయడం, అంతకు మించి ఇంకేమి చేయలేం. సెల్ని యాక్టివ్ చేయాలి.
ఓకే.
సెల్ని యాక్టివ్ చేయాలి అంటే నువ్వు ఎక్సర్సైజ్ చేస్తేనే అది సెల్ హీటప్ అవుతుంది. హీటప్ అయినప్పుడు దాని చుట్టూ ఉన్న దాన్ని క్లీన్ చేసుకొని దానికి అది రిసీవ్ చేసుకోవడానికి ట్రై చేస్తుంది. సో ఇప్పుడు ఏవైతే మన క్లెయిమ్స్ వస్తున్నాయో మనకి షుగర్ని రివర్స్ చేయొచ్చు అవన్నీ ఏవైతే చెప్తున్నారో ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల వచ్చే షుగర్ లెవెల్స్ని మనం ఎక్సర్సైజ్ అండ్ డైట్ ఇవి చేసుకోవడం వల్ల రివర్స్ చేసుకోవచ్చు.
ఓకే.
వీటి వల్లనే స్కిన్ ట్యాగ్స్ కూడా ఫామ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇది ఒక రీసెర్చ్ ఉండింది. సో ఇట్లా అన్నమాట. ఇవి కాకుండా ఇంకా కొన్ని కారణాల వల్ల కూడా పెరుగుతాయి. మీరు చెప్పారు కదా రకరకాలు ఉంటాయి, ఒక రౌండ్కి బ్లాక్గా ఉండి మోల్స్ లాగా ఫామ్ అవుతాయి అన్నమాట. ఇవి కూడా ఒక సైజ్ ఒక టైప్ ఆఫ్ గ్రోత్ వరకు వచ్చింది అంటే మనకి మెలనోమా అంటారు. అంటే మనకి మెలనిన్ అనేది ఏంటి అంటే మనకి యూవీ రేస్ బయట ఉంటుంది కదా, సో దాని నుంచి ప్రొటెక్ట్ చేయడానికి మన స్కిన్ ఏర్పరచుకున్న ఒక రక్షణ కవచం లాంటి పదార్థం అన్నమాట.
ఓకే.
సో ఇది ఏంటంటే కొన్ని కొన్నిసార్లు ఎక్సెస్గా రిలీజ్ అయినప్పుడు ఆ పార్ట్లో కొంతవరకు వచ్చేసి ఆగిపోతుంది. అలా కొంతవరకు వచ్చి ఆగిపోయినప్పుడు అది ప్రమాదం కాదు. సో అది ఏమవుతుందంటే ఇర్రెగ్యులర్ సర్ఫేస్ లాగా వస్తుంది. అంటే ఇంకొంచెం పెద్ద పెద్దవి వస్తుంటాయి. ఆ పెద్ద పెద్దవి రావడము రౌండ్ షేప్లో వచ్చిందంటే that's a normal thing, నార్మల్గా సైజ్ పెరిగింది అని. అలా కాకుండా బుడిపెలు బుడిపెల్లాగా ఇట్లా ఇర్రెగ్యులర్ షేప్లో చూడడానికి ఒక ఆకారం లేకుండా వచ్చింది అంటే that is a carcinogenic cancers, ఆ టైప్ ఆఫ్ స్కిన్ క్యాన్సర్స్ అని మనం తెలుసుకోవాలి.
ఓకే. అంటే 1, 2 కాదు, ఎక్కువగా వస్తే మనం భయపడాల్సి ఉంటుందా?
సో
లేదా తక్కువ వచ్చినా కానీ టెస్ట్ చేయించుకోవాలంటారా?
ఎక్కువగా వస్తే తక్కువ అని ఎక్కువ కాదు, సైజ్ మ్యాటర్స్ అన్నమాట.
సైజ్. ఓకే.
చిన్న చిన్న సైజెస్ ఉన్నప్పుడు మనం దాన్ని పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఒకటి రెండు వస్తే నార్మల్ స్కిన్ ట్యాగ్స్ అనుకోండి, సో రాపిడి వల్ల జరుగుతుంది అని. ఒక 20-30 రీసెంట్గా బాగా కనపడుతున్నాయి అనుకుంటే అది ఇన్సులిన్ రెసిస్టెన్స్ అయి ఉండొచ్చేమో అని డౌట్ పడాలి. ఒకటి పెద్ద పెద్దగా వస్తున్నాయి అనుకుంటే అది స్కిన్ క్యాన్సర్ ఏమో అని భయపడాలి. అండ్ ఇవి మూడు కేటగిరీస్ అనుకోవచ్చు అనమాట. వీటిని బట్టి మనకి ఏం జరుగుతుంది బాడీలో అని తెలుసుకొని ఆ ఎర్లీ స్టేజెస్లోనే ఒకసారి డాక్టర్ గారిని వెళ్ళి కలిస్తే అది మంచిది అనమాట.
ఓకే.
జనరల్గా ఇవేంటి అంటే వీటికి ఆయుర్వేదంలో కూడా మనకి ఏంటి అంటే వాతారి గుగ్గులు అని చెప్పి ఉంటుందన్నమాట. ఈ స్కిన్ ట్యాగ్స్ అన్నీ పోయేదానికి అవి యూజ్ చేస్తాము మెడిసినల్గా. సో ఇవి కూడా అండర్ సూపర్విజన్ ఆఫ్ డాక్టర్ని మీరు కలిసి తీసుకోండి. ఇది మన కుంకుడుకాయలు ఉంటాయి కదా, మన కుంకుడుకాయలు అనేది ఒక ఇంగ్రీడియంట్గా పెట్టి చేసిన ట్యాబ్లెట్స్ అన్నమాట. సో మన పాతకాలంలో వద్దనుకున్నా కానీ తలస్నానం చేయడానికి వాటికి అన్ని యూజ్ చేసేవాళ్ళు. వద్దనుకున్నా కొంచెం నోట్లోకి కొంచెం గొంతులోకి వెళ్ళిపోయేది. సో ఇండైరెక్ట్గా మనకి హెల్త్ సెట్ అవుతూ ఉండేది. సో దీని యాక్షన్ బాడీ మీద ఎలా ఉంటుంది అనేది మనకి ఆయుర్వేదంలో అయితే పర్ఫెక్ట్గా ఎట్లా ఉంటుందని కాదు, మన ఓవరాల్ హెల్త్ అనేది బాగా బెనిఫిషియల్గా ఉంటుందని చెప్పి కుంకుడుకాయలు అనేవి ఇంట్రడ్యూస్ చేశారు. సో దాంతో తయారు చేసిన మెడిసిన్ ఈ వాతారి గుగ్గులు అనమాట. ఈ స్కిన్ ట్యాగ్స్ పోవడానికి కానీ, ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉన్న కొంతవరకు మెయింటైన్ చేయడానికి కానీ, బాడీలో ఎనీ కైండ్ ఆఫ్ ఇన్ఫ్లమేషన్స్ ఏదైనా సరే inflammation leads to diseases. So ఆ కైండ్ ఆఫ్ ఇన్ఫ్లమేషన్ని తగ్గించేది గుగ్గులు అనమాట. సో ఈ కాంబినేషన్లో తయారు చేసిన మెడిసిన్ అది. సో డాక్టర్ సూపర్విజన్లో మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇట్లా వచ్చినప్పుడు స్టార్టింగ్లో కొంచెం ఆయుర్వేదిక్ డాక్టర్ని కలిసి వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఫాలో అయితే చాలా మంచిది.
సో కొన్ని ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల కొన్ని క్యాన్సర్ కారకాలు కూడా ఉంటాయి. బట్ అన్నిటికీ పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు, ప్రతిదానికి గూగుల్ సెర్చ్ చేసి భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉంటే నియర్ బై డాక్టర్ని వెళ్ళి ఇది ఏంటని చెక్ చేసుకొని, ఒకవేళ క్యాన్సర్ అయితే దాని నుంచి ముందుగా బయటపడే అవకాశం అయితే ఉంటుంది. అండ్ ఇలాంటి అవేర్నెస్ కల్పించే వీడియోస్ లక్ష్మీ మ్యామ్ త్రూ చేస్తూనే ఉంటాము. Thank you so much.
Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream. Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.